కర్నూలు అంటారు. అంటే మా వైద్యానికి కూడా మేము నోచుకోలేదా అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. అదే విధంగా ఈ రోజు జిల్లాతో పాటు జిల్లా సాధించుకునే వరకు వెనకడుగు వేసేదే లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ మాట మేము ఎందుకు చెప్తున్నామంటే, ఈ రోజు ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఓట్ల కోసం కాకుండా, సీట్ల కోసం కాకుండా ఆదోని జిల్లానే ప్రధాన ధ్యేయంగా పనిచేయాలని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఈ రోజు ఆదోని జిల్లా ఒక జేఏసీ కమిటీకి ఒకటే అవసరం కాదు, లేదా పార్టీలకు అవసరం కాదు. మన భావితరాల భవిష్యత్తు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం ఏదైనా గిఫ్ట్ ఇస్తున్నామంటే ఆదోని జిల్లాగా చేసి గిఫ్ట్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని కూడా నేను తెలియజేస్తున్నా. అదే విధంగా ఈ రోజు పార్టీలకు అతీతంగా కూడా కదిలి రావాలా. అదేవిధంగా ఆదోనిలో నివసించే ప్రతి ఒక్కరు కూడా మరి ఆదోని కోసం నడుం కట్టి ఈ రోజు పోరాటాలు చేసే టైం ఆసన్నమైంది. అదే విధంగా ఆదోనిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆదోని గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరు మీసం మెలేసి ఆదోని జిల్లాని సాధించుకునే అవకాశం ఇప్పుడు వచ్చింది కాబట్టి అందరూ కూడా నడుం బిగించి ఈ రోజు జిల్లా సాధించుకునేకి మనమంతా కూడా పోరాటాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.